Hi students and parents, welcome back to my channel. మరి bits Pilani BITSAT twenty twenty five రాస్తే మరి బిట్స్ పిలానీలో చేరాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత కట్ ఆఫ్ ఉందని ఈ వీడియోలో జస్ట్ డిస్కస్ చేసుకోబోతున్నాం. మనకి బిట్స్ పిలానీ ఫస్ట్ మరి పద్దెనిమిదో తారీఖు లోపు ఏప్రిల్ పద్దెనిమిది ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. కట్ ఆఫ్ ఎంత, ఎన్ని మార్క్స్ రావాలి. బిట్స్ పిలానికి మెయిన్ క్యాంపసెస్ ఏంటంటే ఒకటి హైదరాబాద్ ఉంది, పిలానీ ఉంది, గోవా ఉంది, దుబాయ్ క్యాంపస్. దుబాయ్ క్యాంపస్తో మనకు అంత అవసరం లేదు కాబట్టి ఈ మూడు క్యాంపస్లు ఎవరికైనా బిట్స్ పిలానీలో చేరాలి, నా డ్రీమ్ బిట్స్ పిలానీ అని కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు. కొంతమంది పేరెంట్స్కి కూడా ఉంటుంది, మా అమ్మాయి బిట్స్ పిలానీలో చేరాలి, మా అబ్బాయి బిట్స్ పిలానీలో చేరాలి అని వాళ్ళ యొక్క డ్రీమ్స్ అయితే ఉంటాయి. దీనికి కట్ ఆఫ్ ఎంత రావాలి అనేది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత వచ్చినా ఒక ఐడియా ఉంటుంది. జా ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కట్ ఆఫే జస్ట్ టూ త్రీ మార్క్స్తో డిఫరెన్స్తో ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ చూస్తూ వస్తున్నాం మనం, లాస్ట్ పో అన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ చూసినప్పుడు JEE కానీ అడ్వాన్స్ కానీ మరి బిట్స్ పిలానీలో కూడా మరి చూసినట్టయితే బిల పిలానీ క్యాంపస్లో కెమికల్ రెండు వందల నలభై ఏడు మార్కులు వస్తే కట్ అయింది. టోటల్గా దీనికి మూడు వందల తొంభై మార్కులమ్మ ఎగ్జామినేషను మూడు వందల తొంభై మార్కులకు ఉంటుంది. మరి సివిల్ అయితే రెండు వందల ముప్పై ఎనిమిది, ఇవి రెండు వందల తొంభై రెండు, మెకానికల్ రెండు వందల అరవై ఆరు, కంప్యూటర్ సైన్స్ అయితే మూడు వందల ఇరవై ఏడు అమ్మ. కంప్యూటర్ సైన్స్ చూసారా ఎక్కడ డిమాండ్ తగ్గటం దీనికి. కంప్యూటర్ సైన్స్కి మూడు వందల ఇరవై ఏడు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్కి రెండు వందల ఎనభై మూడు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తర్వాత ఇది ఫస్ట్ అయితే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మూడు వందల పద్నాలుగు రెండో స్థానంలో నిలిచింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండో స్థానంలో నిలిచింది. మరి మూడో స్థానంలో అయితే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది వరంగల్ ఆరు ఎన్ఐటి వరంగల్లో కూడా ఉంది. ఎన్ఐటి వరంగల్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ చాలా ఐఐటీస్ కూడా పెట్టాయి. ఇది కూడా almost all equal to C S C బ్రాంచ్కి ఈక్వలెంట్ ఇది సిఎస్సి బ్రాండ్ బ్రా కాంపిటేటర్. ముందు ఇక్కడ చేరారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు రెండోది చూసినట్టయితే ఇక్కడ చేరారు మూడు వందల తొంభై, మూడు వందల పద్దెనిమిది. తర్వాత ఈసీకి వెళ్ళారు. ఇక్కడ మూడు వందల పద్నాలుగు మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఈసీకి వెళ్ళటం జరిగింది. ఎం ఫార్మా ఈ కోర్సులు, ఇది పిలానీలో ఇంజనీరింగ్ బీ బీఈకి సంబంధించిన విషయము. ఇక తర్వాత మరి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ నాలుగో ప్లేస్కి వెళ్ళినట్టు, తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ నాలుగో ప్లేస్కి వెళ్ళారు. ఐదు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్కి ఐదుకు రావటం అయితే జరిగింది. మిగతా ఇవి తర్వాత వేరే క్యాంపస్లు కూడా మనం చెక్. మరి గోవా క్యాంపస్, గోవా క్యాంపస్కి వచ్చినట్టయితే ఇది గోవాకి బిర్లా బిట్స్ పిలాని గోవా క్యాంపస్. ఇక్కడ మరి కంప్యూటర్ సైన్స్ మూడు వందల ఒక్క మార్కు కట్ అయిపోయింది, first number one computer science. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ రెండు, ఇక్కడ కూడా ఇద్దరు రెండో ప్లేస్లో రెండు వందల తొంభై ఐదు వచ్చిన స్టూడెంట్స్ బిట్స్ పిలానీకి వెళ్ళిపోయారు. ఎందుకంటే బిట్స్ పిలానీలో ఆ స్కోర్ వెళ్ళారు కదా, నెక్స్ట్ స్కోర్ ఇక్కడికి వచ్చారు మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్. మూడోది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, మూడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్. సిమిలర్లీ నాలుగు వచ్చేసి ఇక్కడ సేమ్ నాలుగు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, ఐదు వచ్చి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ జాయిన్ అయ్యారు. మీకు ఇది గోవా క్యాంపస్ యొక్క కట్ ఆఫ్. మరి గోవా క్యాంపస్ తర్వాత నెక్స్ట్ మనం హైదరాబాద్ క్యాంపస్ చూద్దాం. హైదరాబాద్ క్యాంపస్ చూస్తే ఎక్కువ మంది స్టూడెంట్ ముందు పిలానీకే డిమాండ్ ఎక్కువ ఉంది, డిమాండ్ తర్వాత గోవా, మూడోది హైదరాబాద్ వస్తున్నారు స్టూడెంట్స్. ఇక్కడ చూడండి, మరి కంప్యూటర్ సైన్స్ రెండు వందల తొంభై ఎనిమిది మార్కులకి కట్ అయిపోయింది ఇక్కడ, తొంభై ఎనిమిది మార్కులు. తర్వాత మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగు రెండో బ్రాంచి రెండు వందల తొంభై మూడు స్టూడెంట్స్ వచ్చారు, రెండు వందల తొంభై మూడు. తర్వాత మూడోది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను మూడు మ్యా సిఎస్సి అయిపో సిఎస్సి అయిపోయిన తర్వాత ఈసీకి వస్తున్నారు స్టూడెంట్స్, ఎందుకంటే మూడు. తర్వాత నాలుగు వచ్చి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, ఐదు వచ్చి ఇన్స్ట్రుమెంటేషను. ఈ మ్యా కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లు మాత్రమే సివిల్ కానీ రెండు వందల ముప్పై ఎనిమిది మార్కులు, సివిల్ కెమికల్ రెండు వందల ముప్పై ఎనిమిది, సివిల్ రెండు వందల ముప్పై ఐదు మార్కులు. ఈ విధంగా మరి చూసినట్టయితే ఫస్ట్ ప్రిఫరెన్సు స్టూడెంట్ ప్రిఫరెన్సు పిలానీకి ఇస్తున్నారమ్మా స్టూడెంట్స్. తర్వాత పిలానీలో బా పిలానీలో మూడు వందల ఇరవై ఏడు వచ్చిన అతను ఇక్కడ జాయిన్ అయ్యాడు. తర్వాత కట్ అయిపోవటం జరిగింది. తర్వాత తర్వాత గోవాకు వస్తున్నారు, తర్వాత హైదరాబాద్కు వస్తున్నారు. హైదరాబాద్ అంటే మన లోకల్స్ ఉన్నారనుకో, తెలుగు వాళ్ళందరూ హైదరాబాద్కే ఇంట్రెస్ట్ చూపిస్తారు. వేరే రాష్ట్రాల వాళ్ళు కర్ణాటక కానీ తమిళనాడు కానీ నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలానీకి వెళ్ళొచ్చు, రాజస్థాన్ అటు పిలానీకి వెళ్ళొచ్చు. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. ఇది డిఫరెంట్ డిఫరెంట్గా మరి డేటా అయితే ఉంది. మరి లాస్ట్ ఇయర్ డేటా కూడా ఇట్లాగా ఉంది. పిలానీకి పిలానీలోనే ముందు వస్తున్నారు, రెండు వందల డెబ్భై మార్కులు, డెబ్భై రెండు మార్కులు అంతకు ముందున్న ఇయర్కి వచ్చేసారు రెండు వందల డెబ్భై రెండు మార్కులు. రెండు వందల మూడు వందల ముప్పై ఒకటి మూడు వందల ముప్పై ఒకటి పిలానీలో చేరారు ఫస్ట్, తర్వాత గోవాలో చేరారు, తర్వాత హైదరాబాద్లో చేరారు స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి బిట్స్ పిలానీ ఎగ్జామినేషన్కి అప్లై చేయకపోతే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖుని లాస్ట్ డేటు, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మీకు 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 బిట్స్ పిలానీలో నేను జారాలనే డ్రీమ్ ఉంటే మరి బిట్స్ పిలానీలో జారాలి. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా, దీనికి సంబ మరి ఎన్ని మా ఎంత ఫీజు స్ట్రక్చర్ ఎంత ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో కూడా చూద్దాం. All the best, thank you, bye.